అనుమానాలను నివృత్తి చేయాలన్నటువంటి ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది. గణాంకాలతో సహా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో యావత్ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి అరవై రెండు లక్షల మంది ఈరోజు ఉన్నారు. ఆ రోజు రెండు వేల పదకొండు గణాంకాల ప్రకారం ఏదైతే యాభై రెండు లక్షల మంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనోధైర్యాన్ని కలిగించాలన్నటువంటి ఉద్దేశంతో వాస్తవాలను మేము ముందుంచడానికి ప్రయత్నం చేస్తా. దయచేసి మీరు కూడా ఈ వాస్తవాలను యావత్ తెలంగాణ సమాజంలోని అతిపెద్ద వర్గమైనటువంటి దళిత వర్గానికి మానసిక సంతృప్తినిచ్చేటట్లు, గుండె నిబ్బరాన్ని ఇచ్చే విధంగా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కొన్ని అనుమానాలను వ్యక్తం చేసినారు. ఎవరైనా కావచ్చు, అన్న ఉద్యమ నాయకుడుగా మందకృష్ణ గారు కావచ్చు, లేదంటే వివిధ ప్రజా సంఘాల వాళ్ళు కావచ్చు, వాళ్ళు వెలుబుచ్చినటువంటి అనుమానాల వల్ల ఆందోళనకు లేకపోతే ఇంకా కొన్ని సంశయాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పదలుచుకున్నాం. మొట్టమొదటి అంశం వల్ల లేవనెత్తినారు. జనాభా దామాషా ప్రకారం చేసినారు వర్గీకరణ మంచిదే, స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం అని చెప్పినారు. వారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇకపోతే పర్సంటేజ్లో మాకు పదకొండు పర్సెంటేజ్ వచ్చేది ఉండే, తొమ్మిది పర్సెంట్ ఇచ్చినారు, మాకు అన్యాయం జరిగింది అనేటువంటిది రెండో అంశం. దానికి కూడా సమాధానం గణాంకాలతో చెప్తా. దాంతోపాటు ఎందుకు మాలలకు ఐదు ఇచ్చినారు, మాదిగలకు తొమ్మిది ఇచ్చినారు, మాదిగలు మాలలున్నది పన్నెండు లక్షల మంది కదా, మేమున్నది ముప్పై రెండు లక్షల మంది కదా, పదహైదు లక్షలు ఉన్నారు వాళ్ళు మాలలు, మాదిగలు ముప్పై రెండు లక్షలు ఉన్నారా అంటే వాళ్ళకంటే డబుల్ ఉన్నాం కదా, కనుక అది ఐదుది డబుల్ కంటే ఎక్కువ అంటే పది కంటే ఎక్కువ పదకొండు కావాలి కదా అనేటువంటి సంశయం రెండోది. మూడోది అది. నాలుగోది, కులాల విభజనలో ఒక కులాన్ని ఇంకో కులంలో అంటే ఏబిసిడి గ్రూపులుగా విభజించబడినటువంటి దళిత సామాజిక వర్గం ఇంతకుముందు ఈరోజు వన్ టూ త్రీ గ్రూపులుగా విభజించినారు కదా, ఒకదాని నుంచి ఇంకో దానికి వేసినారు, దాంట్లో ఏదో లోపాయికారి ఒప్పందమో లేకపోతే అసంబద్ధంగానో జరిగింది, అశాస్త్రీయంగానో జరిగింది అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తం చేసినారు. అది నాలుగవది. దాంతోపాటు దీంట్లో ఎవరో దోషులు ఉన్నారు, ఎవరో కుట్ర చేసిండ్రు అనేటువంటి ఈ రకమైనటువంటి నాలుగు నాలుగు ఐదు రకాలైనటువంటి సంశయాలను, అనుమానాలను, ఆందోళనను వెలుబుచ్చడం జరిగింది. వాటన్నిటికీ ఒక్కొక్కటిగా సమాధానం. మొదటిది, రెండు వేల పదకొండు సెన్సస్ తీసుకోవడం అనేది మీ అందరికీ తెలుసు, యావత్ భారతదేశంలో తెలుసు. ఏ ప్రభుత్వ నిర్ణయం తీసుకున్నది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారమే తీసుకోవడం జరుగుతుంది. లేకపోతే అది ఏ న్యాయస్థానంలో కానీ ఏ చట్టపరమైన ప్రజాస్వామిక రాజ్యాంగబద్ధ వేదికలో అది నిలబడదు కనుక అది తీసుకోవడం జరిగింది. రెండోది, అనేక మంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ జనాభా తక్కువ ఉంది కనుక నాలుగు గ్రూపులు ఉండాల్సిన అవసరం లేదు, మూడు గ్రూపులు చాలని చెప్పి group one, group two, group three లేదనుకుంటే ఏ బిసిడిగా వర్గీకరించడం జరిగింది. ఏలో పదహైదు కులాలు, బిలో లేదంటే గ్రూప్ టూలో పద్దెనిమిది కులాలు, గ్రూప్ త్రీలో ఇరవై ఆరు కులాలు, ఆ రకంగా యాభై తొమ్మిది కులాలు. ఆ కులాల జనాభా కూడా మనం చూస్తూ ఉన్నాం. నిష్పత్తిలో చూస్తే మూడు శాతం, అరవై రెండు శాతం, ముప్పై మూడు శాతం, ఆ రకంగా వంద శాతం ఉంది. రిజర్వేషన్ల శాతాన్ని కూడా వారి జనాభా దామాషా ప్రకారం గ్రూప్ వన్కు ఒక శాతం, పదహైదు శాతం ఉన్నటువంటి దళితుల రిజర్వేషన్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్కు ఒక శాతం, గ్రూప్ టూకు తొమ్మిది శాతం, గ్రూప్ త్రీకి ఐదు శాతం ఇవ్వడం జరిగింది. శాస్త్రీయంగా కంక్లూజన్ చేసినటువంటి గణాంకాలుగా చెప్తా ఉన్నాం. దాంతోపాటు ఒక్కొక్క గ్రూప్ విషయానికి వస్తే వీరు పర్సంటేజ్ల విషయంలో మాట్లాడినారు. ఒక్కొక్క గ్రూప్లో గ్రూప్ వన్లో ఉన్నటువంటి కులాలు ఆ రోజైనా ఈ రోజైనా ఉన్న కులాలు అవే. కానీ డి అనేది తీసేసిన మూడుగా కుదించినాం కనుక కొన్ని కులాలను ఆయా సాంస్కృతిక ఆర్థిక స్థితిగతుల పరంగా మిగతా గ్రూపుల్లో అడ్జస్ట్ చేయాల్సినటువంటి తప్పనిసరి పరిస్థితులలో కమిషన్ ఆ రకంగా అడ్జస్ట్ చేయడం వల్ల group one, group two, group three అయింది. గ్రూప్ వన్లో ఉన్నటువంటి పదహైదు కులాల్లో అనేక సంస్కృతి సాంప్రదాయాలతో పాటు ఈరోజు లక్ష డెబ్బై ఒకటి వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. మొత్తం దళిత జనాభా తీస్తే తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలోని దళితుల్లో ఈ పదహైదు కులాలు కలిపి ఒక లక్ష డెబ్బై ఒకటి వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. దాన్ని గణాంకాలుగా చేసి విభజిస్తే పర్సంటేజ్లో మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది వస్తుంది. దానికి ఎవరు కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంటూ వేయడము, తీసివేయడము, భాగాహారం చేస్తే వచ్చే పర్సంటేజ్ అది మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది. అదేవిధంగా గ్రూప్ టూ విషయానికి వస్తే దీంట్లో ప్రధానంగా గ్రూప్ వన్లో చూస్తే బుడగ జంగాలు ఉంటారు, బేడా బుడగ జంగాలు. దాంతోపాటు డక్కలి అనేది ఉంటుంది. దాంతోపాటు ఈరోజు పంబాల అనేది ప్రధానంగా ఈరోజు బయటకు కనబడే కులాలు ఏ గ్రూప్లో వచ్చినాయి, లేదంటే గ్రూప్ వన్లో వచ్చినాయి. గ్రూప్ టూ విషయానికి వస్తే ప్రధానంగా ఈరోజు చర్చ జరుగుతున్నటువంటి మాదిగలు ఉండేటువంటి పదకొండు నెంబర్లో మాదిగలు ఉండేది మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండు మంది ఉన్నటువంటి అత్యధిక జనాభా ఉన్నటువంటిది గ్రూప్ టూలో ఉంది. మొత్తం పద్దెనిమిది కులాలు ఉన్నటువంటి గ్రూప్ టూ ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది ఉన్నారు. అది మొత్తం మాదిగలలో అంటే యాభై రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఎనభై నాలుగు మందిలో వాళ్ళ పర్సంటేజ్ విషయానికి వస్తే అరవై రెండు పర్సెంట్ అవుతుంది, అరవై రెండు పాయింట్ ఏడు నాలుగు ఎనిమిది. దీనికి పెద్ద గణాంకాలు అవసరం లేదు, ఏ రకంగా అనేది మళ్ళీ చూపిస్తా. వందకు యాభై రెండు లక్షలైతే యాభై రెండు లక్షల జనాభాను వంద శాతం అనుకుంటే ముప్పై రెండు లక్షల జనాభా ఎంత శాతం అవుతుంది అనేది విభజిస్తే అరవై రెండు శాతం అవుతుంది. ఇది సాధారణ గణాంకాలే. దాంతోపాటు గ్రూప్ త్రీ విషయానికి వస్తే ఈరోజు ప్రధానంగా మనం చర్చించుకునే మాల సామాజిక వర్గం దీంట్లో వస్తుంది, గ్రూప్ త్రీలో వస్తుంది. ఈ గ్రూప్ త్రీలో ఇరవై ఆరు కులాలున్నాయి. ఇరవై ఆరు కులాలకు సంబంధించి పదిహేడు లక్షల డెబ్బై ఒకటి వేల ఆరు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. దీన్ని కూడా గణాంకాల ప్రకారం విభజిస్తే మొత్తం యాభై రెండు లక్షల మంది ఉన్నటువంటి దళితుల్లో గ్రూప్ త్రీ వాళ్ళు ఎంత పర్సెంటేజ్ ఉన్నారంటే ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు మూడు శాతం మంది ఉన్నారు. ఇవి ప్రధానమైనటువంటి గణాంకాలు. మూడు సబ్ క్యాస్ట్లకు సంబంధించి, మూడు ఉపకులాలకు సంబంధించి, దాంతోపాటు వన్ టూ త్రీకి సంబంధించి. ఆ రకంగా జనాభా ప్రాతిపదికన ఒక గ్రూప్ వన్కు ఒక శాతం, గ్రూప్ టూకు తొమ్మిది శాతం, గ్రూప్ త్రీకి ఐదు శాతం ఎట్లా ఇచ్చినారో సేమ్ అట్లే ఇదేమో విద్యా ఉద్యోగాల్లో ఈ రకమైనటువంటి రిజర్వేషన్లు ఉంటాయి. అదే ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్లకు ప్రమోషన్లలో కానీ తదుపరి ఉన్నత అవకాశాల్లో కానీ ఏ రకమైనటువంటి సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు రాకూడదని శాస్త్రీయంగా తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఉద్యోగస్తులకు రోస్టర్ ప్రాతిపదికన గ్రూప్ వన్కు సెవెన్ రోస్టర్ వస్తుంది, అదే గ్రూప్ టూకు పది రోస్టర్లు ఉంటాయి. అంటే రెండవ స్థానంలో వీళ్ళకి అవకాశం వస్తుంది, మళ్ళీ పదహారవ స్థానంలో వస్తుంది, మళ్ళీ ఇరవై ఏడవ స్థానంలో వస్తుంది, మళ్ళీ పదిహేడవ స్థానం నలభై ఏడవ స్థానంలో వస్తుంది. ఈ రకంగా పది స్థానాల్లో వందలో పది స్థానాల్లో వస్తాయి. అదే రకంగా గ్రూప్ త్రీకి వారి జనాభా దామాషా ప్రకారం ఆరు స్థానాల్లో వస్తుంది. ఈ రకంగా ఉద్యోగస్తుల్లో కూడా ఒకవేళ విద్యా ఉద్యోగాల్లో అయిపోయింది కానీ మా ఉద్యోగాల్లో ఏంది ఏ రకమైనటువంటి రోస్టర్ కొనసాగిస్తున్నటువంటి ఆందోళన ఉండకూడదని పకడ్బందీగా చేసినటువంటి ఒక ప్రక్రియ రోస్టర్ విధానంలో ఉద్యోగస్తులకు చూపించడం. అంటే ఏ రకంగా ఒకటే కులం తీసుకున్నా మిగతా కులాలను కలిపినా మాలలకు కానీ మాదిగలకు కానీ ఈరోజు ప్రధాన చర్చ జరుగుతున్నటువంటి ప్రధాన వర్గాలైనటువంటి అత్యధిక జనాభా ఉన్నటువంటి మాల మాదిగలకు ఎవ్వరికి కూడా zero point zero one percent కూడా నష్టము జరగదు, zero point zero one percent అధికంగా లాభం కూడా జరగదు. అంత శాస్త్రీయంగా అంత పగడ్బందీగా జరిగినటువంటి ప్రక్రియ ఈ వర్గీకరణ ప్రక్రియ అన్న విషయాన్ని తెలియజేయడానికి ఈ గణాంకాలను వివరిస్తా ఉన్నాం. ఇంకోపోతే కులాల విభజనలో ఆ కులం యువతల ఈ కులం అవతల. మొత్తం కమిషన్ వేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నలుగురు మంత్రుల ఉపసంఘం కానీ, లేకపోతే జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు అనేక సందర్భాల్లో ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో తిరిగినప్పుడు కానీ విజ్ఞప్తులు వచ్చినాయి. దాదాపు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒకటి రిప్రజెంటేషన్లు వచ్చినాయి షమీమ్ అఖ్తర్ గారికి. ప్రత్యక్షంగా నాలుగు వేల ఏడు వందల యాభై వచ్చినాయి. ఆన్లైన్లో మెయిల్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా మిగతా వచ్చిన రకంగా ఎనిమిది వేల పైచిలకు విజ్ఞప్తులు వచ్చినాయి. రెల్లి వాళ్ళు అడిగినారు, సార్ ఇంతకుముందు మమ్మల్ని ఈ గ్రూప్లో పెట్టినారు, నష్టపోయినాం, ఈ గ్రూప్లో పెట్టండి అని. పంబాల వాళ్ళు అడిగినరు, ఇక్కడ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది, ఇక్కడ పెట్టండి అని. ఆ రకంగా బేగరి వాళ్ళు అడిగినరు, ఇంతకుముందు నష్టం జరిగింది, ఈ గ్రూప్ నుంచి ఈ గ్రూప్లో పెడితే మంచి. ఆ రకంగా దాదాపు ఎనిమిది వేల పైచిలకు విజ్ఞప్తులు వచ్చిన మేరకు ఆ విజ్ఞప్తులను క్రోడీకరించుకొని అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, ఆర్థిక స్థితిగతులు ఆయా గ్రూపులకు మ్యాచ్ అవుతాయా లేదా చూసి శాస్త్రీయంగా చేసినటువంటి ఒక ప్రక్రియలో భాగంగా ఆ నాలుగు ఏబిసిడి గ్రూపుల నుంచి ఇప్పుడు కొత్తగా మూడే గ్రూపులు అయినాయి కనుక నాలుగిటిని మూడుగా కుదించడంలో భాగంగా కొన్ని కులాలను ఇంకో గ్రూప్లో కలపడం జరిగింది. అది కూడా భావ సారూప్యత ఉండాలి, సంస్కృతి సాంప్రదాయాలు సేమ్ ఉండాలి, ఆర్థిక స్థితిగతులు సేమ్ ఉండాలి, అవన్నీ చూసి ఏర్పాటు చేసింది తప్ప ఒక్కటి కూడా ఇంతకు ముందు ఆ రోజు ఉన్నటువంటి ఏబిసిడి యాభై తొమ్మిది కులాలకు ఈ రోజు ఉన్నటువంటి ఈ యాభై తొమ్మిది కులాలకు ఏమాత్రం మార్పు లేదు. చిన్న చిత్కా కూడా ప్రశ్నించాల్సిన అవసరం లేకుండా పగడబందిగా చేసిర్రు. దీంట్లో ఏదన్నా జరిగిందంటే ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒకటి విజ్ఞప్తుల మేరకు వారి ఆలోచనకు, వాళ్ళ మనోభావాలకు గణాంకాల్లో కానీ వారికి భవిష్యత్తులో కానీ ఇబ్బంది లేకుండా చేసినటువంటి కుదింపు నాలుగు గ్రూపుల నుంచి మూడు గ్రూపులు అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇకపోతే మాట్లాడుతూ దోషులు, ఆయన దోషి, ఈయన దోషి, దామోదరన్న దోషి, సీఎం రేవంత్ రెడ్డి గారు దోషి అన్నారు. ఎక్కడ దోషి? మన తలరాతలు మార్చిన వాళ్ళను దోషి అని వారు ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నా. మన భవిష్యత్ తరాలను మంచి మార్గంలో తీసుకుపోవడానికి చేసినటువంటి ఒక పవిత్రమైనటువంటి యజ్ఞం లాంటి ప్రక్రియ ఎక్కడ కూడా తప్పు లేకుండా, ఎక్కడ కూడా ఒడిదుడుకులు లేకుండా, ఎక్కడ కూడా ప్రశ్నించే ఆస్కారం లేకుండా చేసినటువంటి ఈ మహత్తరమైన ప్రక్రియలో ఎవరు దోషులు? ఎందుకు దోషులు? ఎట్లా దోషులు అవుతారు? ఈరోజు నేను కూడా ఆయా వర్గాల నుంచి వచ్చిన వాడిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ, సబ్ కమిటీ చైర్మన్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానీ, దామోదర్ రాజనరసింహ గారికి కానీ, పొన్నం ప్రభాకర్ గారికి కానీ, సీతక్క గారికి కానీ, అదేవిధంగా సింగిల్ జడ్జి అయినటువంటి షమీం అఖ్తర్ గారు ఎవరైతున్నారో వారు కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి అరవై రెండు లక్షల మంది ఈరోజు ఉన్నటువంటి దళితుల పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. కానీ రాజకీయాలకు వేరే వాళ్ళు నీడలో ఉండి ఆ మైకంలో మాట్లాడడం వల్లనో ఏ ఎవరైనా కావచ్చు, ఈ రకంగా ఒక పవిత్ర కార్యక్రమంలో భాగస్వామి మన తరతరాల తలరాతలను మార్చడానికి చేసినటువంటి ప్రక్రియలో భాగస్వాములైన వాళ్ళను విమర్శించి అనవసరంగా అగౌరవ పాలు కావడము, లేకపోతే ఈ పవిత్ర కార్యక్రమానికి కలంకం రావడానికి ప్రయత్నం చేయకండి. Zero point zero one percent కూడా ఎవ్వరికీ ఎక్కువగా లబ్ధి చేకూరింది లేదు, zero point zero one percent కూడా ఎవ్వరికి నష్టం జరిగింది లేదు అన్న వాస్తవాన్ని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. మెయిన్ లాజిక్ ఒకటే, వాళ్ళకి ఐదు ఎట్లా మనకు తొమ్మిది ఎట్లా ఎక్కువ కావాలి, తప్పది. ఐదు వాళ్ళొక్కరికి కాదు, జనాభా దామాషా ప్రకారం ఇచ్చిన. అట్లా అనుకుంటే మాదిగల కాకుండా తొమ్మిది శాతం అనుభవించడంలో ఓన్లీ నలభై వేల మూడు వందల డెబ్బై మూడు మంది మాత్రమే పోటీ పడతా ఉన్నారు గ్రూప్ టూలో మాదిగల హక్కుల కొరకు. అందుకే తొమ్మిది పర్సెంట్ వచ్చింది. అదే మాలల విషయానికి వస్తే మాలలతో పాటు ఆ ఐదు శాతం రిజర్వేషన్ అనుభవించడానికి రెండు లక్షల నలభై నాలుగు వేల మంది పోటీ పడతా ఉన్నారు ఆ ఐదు శాతం హక్కు కొరకు. ఈ రకమైనటువంటి వాస్తవాలను గ్రహించవలసిందిగా యావత్ తెలంగాణ సమాజంలో నుంచి ఏ బిడ్డ కూడా, యాభై తొమ్మిది కులాల్లోని ఏ బిడ్డ కూడా అనుమానానికి కానీ ఆందోళన కానీ చెందాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు బతుకున్నంత కాలం, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత కాలం సామాజిక న్యాయానికి, అంబేద్కర్ స్ఫూర్తికి, ప్రజాస్వామ్య రాజ్యాంగబద్ధ విలువలకు కట్టుబడిన కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు గుండె మీద చేసుకొని మీరు పిల్లలను భవిష్యత్తుకు తయారు చేయండి. పిల్లలు, యువకులు, విద్యావంతులు, మేధావులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరైనా ఎక్కడైనా ఈరోజు ఛాలెంజ్ చేస్తూ ఉన్నా కాంగ్రెస్ పార్టీ వేదికగా ఒక మాదిగ బిడ్డగా జరిగినటువంటి ఈ ప్రక్రియలో, శాస్త్రీయంగా జరిగిన ఈ ప్రక్రియలో ఏ చిన్న పొరపాటు చూపించినా ఏ సవాలుకైనా సిద్ధంగా ఉన్నాం. పవిత్రమైన కార్యక్రమాన్ని దయచేసి విమర్శల పాలు చేసి కలంకం తీసుకురాకండి. ఈరోజు లక్షల మంది ఉన్నాం, రేపు కోట్ల మంది మన జనాభా, మన పిల్లలు, మన తాతలు, మన పిల్లలు, మనమళ్ళు, మనమరాళ్ళు, తరతరాలు కూడా నిబ్బరంగా, గుండె నిబ్బరంగా ముందుకు పోయగలిగేటువంటి ఒక మంచి అవకాశం వచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకుందాం, కానీ ఎటువంటి అపోహలకు పోకండి అని చెప్పి మరొకసారి మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ సమాజానికి, మరీ ముఖ్యంగా యాభై రెండు లక్షల మంది గణాంకాలతో కూడిన అరవై రెండు లక్షల మంది జీవితాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, నమస్తే.